ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భగవద్గీత ధ్యాన శ్లోకాలకు సంబంధించిన అంశంలో మనమున్నాము. ఓం గం గణపతయే నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం అస్య శ్రీ శ్రీమద్భగవద్గీతామాలామంత్రస్య భగవాన్ వేదవ్యాస ఋషిః అనుష్టప్ఛందః శ్రీకృష్ణః పరమాత్మా దేవత అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాససే ఇతి బీజం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇతి శక్తిః అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ ఇతి కీలకం. అధ కరన్యాసః. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః ఇతి అంగుష్టాభ్యాం నమః. నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుత ఇతి తర్జనీభ్యాం నమః. అచేద్యోయమదాహ్యోయమక్లేద్యోశోష్య ఏవ చ ఇతి మధ్యమాభ్యాం నమః. నిత్యః సర్వగతస్థానురచలోయం సనాతన ఇతి అనామికాభ్యాం నమః. పశ్య మే పార్థరూపాణి శతశోదసహస్రశః ఇతి కనిష్టకాభ్యాం నమః. నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇతి కరతలకరపృష్ఠాభ్యాం నమః. అధ హృదయాదిన్యాసః. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక ఇతి హృదయాయ నమః. నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుత ఇతి శిరసే స్వాహ. అచేద్యోయమదాహ్యోయమక్లేద్యోశోష్య ఏవ చ ఇతి శిఖాయై వషట్. నిత్యః సర్వగతస్థానురచలోయం సనాతన ఇతి కవచాయ హుం. పశ్య మే పార్థరూపాణి శతశోదసహస్రశః ఇతి నేత్రత్రయాయ వౌషట్. నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇతి అస్త్రాయ ఫట్ ఇతి హృదయాదిన్యాసః. ఈ విధంగా భగవద్గీతకు సంబంధించిన ప్రారంభ సంకల్పము, కరన్యాసము, అంగన్యాసము అనేవి ఉంటాయి.
ఇదే విష్ణు సహస్రనామానికి సంబంధించినప్పుడు ఈ కరన్యాస హృదయాదిన్యాసాలు వేరే వేరేగా ఉంటాయి. లలితా సహస్రనామాలలో మరొక విధంగా ఉంటాయి. రుద్ర నమక చమక ప్రారంభాలలో అయితే అక్కడ లఘున్యాసం ఉంటుంది, అక్కడ కూడా వేరే విధంగా ఉంటుంది. ఈ కరన్యాస అంగన్యాసాదులు దేవి దేవతా సంబంధమైన స్తోత్రాలకు వివిధ రకాలుగా ఆయా దేవతలకు సంబంధించిన అంశాలను ప్రస్తావన చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ మంత్రం భగవద్గీత అనే మంత్రం కాబట్టి కరన్యాస అంగన్యాసాదులలో ఉన్న ఆ మంత్రాలు మనకి భగవద్గీత నుంచే గ్రహించారు. కరన్యాసము చేసేటప్పుడు నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః ఇది అంగుష్టాభ్యాం నమః అన్నారు. ఇది ఆత్మకు వినాశనము లేదు అని చెప్తున్న సందర్భంలో ఉన్న శ్లోకము. ఆత్మను ఆయుధాలు నరుకలేవు, మరి అగ్ని దహింపలేదు అన్న వాక్యాన్ని చెప్తూ అది మంత్రంగా ఇస్తూ అంగుష్టాభ్యాం నమః అన్నప్పుడు ఈ చూపుడు వేలిని బొటన వేలు మీనగా ఇలా నిదానంగా రాసుకుంటూ పోవాలా. ఇది అంగుష్టాభ్యాం నమః అనేది. తదుపరి నచైనం క్లేదయంత్యాపో నశోషయితి మారుతః ఇది తర్జనీభ్యాం నమః అన్నప్పుడు బొటన వేలిని చూపుడు వేలికి అక్కడ పెట్టి పైకి ఈ విధంగా రాస్తూ పోవాలా. ఇది రెండవది. ఆ తదుపరి ఇక్కడ ఏం చెప్తున్నారంటే నచైనం క్లేదయంత్యాపో నశోషయితి మారుతః అన్నప్పుడు ఆత్మను మరి గాలి ఎండిపోయేటట్టు చేయలేదు, కదిలింపలేదు, ఎండ అనేది ఎండిపోయేటట్టు చేయలేదు, నీరు తడుపలేదు. ఆత్మ అనేది వీటన్నింటికీ అతీతమైనది అని చెప్తూ ఉన్న అంశం అన్నమాట. ఆ తదుపరి అచేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవచ ఇతి మధ్యమాభ్యాం నమః అన్నప్పుడు మధ్య వేలుని బొటన వేలుతో ఈ విధంగా రాస్తూ పోవాలా. ఇది కరన్యాస సంబంధమైన అంశము. ఇక్కడ ఆత్మ సంబంధమైన అంశాన్నే ఆ లక్షణాన్ని చెప్తా ఉన్నారు. శోషించుకుపోయేది కాదు, తప్పించేది కాదు, అది స్వేచ్ఛగా అన్నింటికన్నా స్వతంత్రంగా ఉంటుంది అని చెప్పబడుతున్న అంశం అది. తదుపరి నిత్యాహ సర్వగతః స్థాను రచలోయం సనాతన ఇది అనామికాభ్యాం నమః. అనామిక అంటే ఉంగరపు వేలు, ఈ వేలుకి ఇలా పైకి బొటన వేలుతో రుద్దుతూ పోవాల.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆత్మ అనేది నిత్యమైనది, సర్వత్రా వ్యాపించి ఉండేది, స్థిరంగా ఉండేది, చలనము లేకుండా ఉండేది, పురాతనమైనది అని చెప్పేసి మనిషిలో ఉండే ఆత్మ యొక్క లక్షణాలను తెలియజేస్తూ ఉన్నారు. ఆ తదుపరి పశ్యమే పార్థ రూపాన్ని శతశోధ సహస్రశః ఇది కనిష్టకాభ్యాం నమః. కనిష్టక అంటే చిట్ట చివరి వేలు, దీనిని బొటన వేలుతో ఇలా రాస్తూ పోవాల. ఇది కరన్యాస సంబంధమైనది. ఇక్కడ ఇంకొక మాట, 11వ అధ్యాయములో ఉన్న విశ్వరూప సందర్శన యోగములో ఉన్న మంత్రాలని, ఆ వాక్యాలను ఇక్కడ చెప్పారు. పార్థ పశ్యమే, నన్ను చూడు, నా యొక్క రూపాలను చూడు, శతశోధ సహస్రశ వందల కొలది వేల కొలదిగా ఉన్న నా దివ్య రూపాలను చూడు అని చెప్తున్న అంశం అది. ఆ తదుపరి నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇది కరతల కర పృష్ఠాభ్యాం నమః అన్నప్పుడు కొంతమంది ఇలా చూపిస్తున్నారు, కొంతమంది అయితే ఇలా అని ఇలా కొట్టమంటూ ఉన్నారు. అది ఆచారాన్ని బట్టి కొంచెం వేరుగా ఉంటుంది. అది ఎవరి యొక్క సాంప్రదాయం పద్ధతి అనుసరిస్తారో ఆ పద్ధతిలో మనం దానిని అనుసరించాలి. ఆ తదుపరి హృదయాదిన్యాసలో నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః ఇది హృదయాయ నమః అన్నప్పుడు కుడి చేతిని హృదయం మీద పెట్టుకోవాలి. నచైనం క్లేదయంత్యాపో నశోషయితి మారుత ఇది శిరసేశ్వాహ అన్నప్పుడు శిరస్సు మీద పెట్టుకోవాలి కుడి చేతిని. అచేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవచ ఇతి శిఖాయ ఔషట్. బ్రహ్మరంధ్రానికి దగ్గరలో శిఖ ఉంటుంది, ఇది బ్రాహ్మణులకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది, అక్కడ చేతిని ఉంచాలా. నిత్య సర్వగత స్థానురచలోయం సనాతన ఇది కవచాయహుం అన్నప్పుడు ఎడం చేయి ముందు కుడి చేయి తరువాత, ఎడం చేయి మీద కుడి చేయి ఉండాలి, ఇట్లా భుజాలను తాకుతూ ఉండాలా అనేది కవచానికి సంబంధించిన అంశము. పశ్యమే పార్థ రూపాన్ని శతశోధ సహస్రశః ఇది నేత్రత్రయాయ ఔషటు అన్నప్పుడు ఈ మూడు వేళ్లను కన్నుల మేన పెట్టి ఆజ్ఞాచక్రం ఉండే చోట కూడా మూడో వేలుని కనిపించటం, అలా స్పర్శించేలాగా చేయాలి అనేది ఒక అంశం అన్నమాట. నానా విధాని దివ్యాని నానా కృతీని ఇచ ఇతి అస్త్రాయ ఫట్ అన్నప్పుడు ఇట్లా సవ్య దిశలో చిటికలు వేస్తూ ఇలా చేయాలి. ఇది దిగ్బంధ అంటారు. ఆ విధంగా మనం అంగన్యాస కరన్యాసాదులను చేసుకోవడం అనేది గురువు ద్వారా నేర్చుకొని ఆచరించినట్లయితే సత్ఫలితం మనకి లభిస్తూ ఉంది. ఇది న్యాసము అనేది ఉంచుట అనే అర్థంలో వస్తుంది. దేనిని ఉంచుట? ఆ మంత్రాన్ని మన చేతుల యందు, మన శరీర భాగాల యందు ఆహ్వానం చేసి ఉంచి మనము ధ్యానము, అర్చన, ఆవాహనము, జపతపాదులు ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళా తిరిగి పంపిస్తాము. ఇది మంత్ర సాధనలో అయినా సహస్రనామాల పారాయణలో అయినా సరే ఇది కరన్యాస అంగన్యాసాదులు చేసే విధానంగా మనం తెలుసుకోవాలా. దీనిని గురుముఖతః తెలుసుకొని సద్భక్తితో శ్రద్ధా ఆసక్తులతో ఆచరించమని మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.